హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దేవదేవుడు చూపిస్తున్న కృపను బట్టి వందనాలు స్తోత్రాలు చెల్లిద్దాం. దేవుడు ఎన్ని కార్యాలు ఎన్ని అద్భుతాలతో మనల్ని సరిచేస్తూ ఆయన కొరకు జీవించేటట్టు, ఆయనకు మనము అనుకూలంగా ఉండేటట్టు దేవాది దేవుడు ప్రసంగి ద్వారా ఒక మాట చెప్తుని చూద్దాం. ప్రసంగి ఐదో అధ్యాయం మొదటి వచనం చూ నీవు దేవుని మందిరమునకు పోవునప్పుడు నీ ప్రవర్తన జాగ్రత్తగా చూచుకొనుము. బుద్ధిహీనులు అర్పించినట్లుగా బలి అర్పించుటకై అర్పించుట కంటే సమీపించి ఆలకించుట శ్రేష్టము. వారు తెలియకే దుర్మార్గపు పనులు చేయుదురు. నీవు దేవుని సన్నిధిని అనాలోచనగా పలకకూడదు. దేవుడికి ఏదైనా కూడా మాట్లాడినా ఏం చేసినా కూడా దేవుని మాటలు ఆశీర్వదింపబడేటట్టు ఉండాలి. దేవునికి స్తోత్రం. పలకకూడదు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. నీవు దేవుని సన్నిధిన అనాలోచనగా పలుకు పలుకుటకు నీ హృదయమును త్వరపడనీయక నీ నోటిని కాచుకొనుము. దేవుడు ఆకాశమందున్నాడు, నీవు భూమి మీద ఉన్నావు. కావున నీ మాటలు కొద్దిగా ఉండవలెను. కొద్దిగా మాట్లాడాలి, కొద్దిగా ఉండాలి, కొద్దిగా సరి చేసుకోవాలి. దేవుడికి మహిమ కలుగును గాక. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయంలో మనం చూస్తే ఎంత చక్కటి ప్రార్థన విజ్ఞాపన దేవుడు మనకు నేర్పుతున్నాడు చూద్దాం. హల్లెలూయా. లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము తొమ్మిదవ వచనము. తానే నీతిమంతులని తమను తాము అనుకొని ఇతరులను తునీకరించు కొందరితో ఆయన ఈ ఉపమానం చెప్పెను. నేనే గ్రేట్, అన్నీ నేనే, అన్నీ నేనే చేస్తా, అసలు వేరే వాళ్ళు ఎవ్వరు పనికిరారు, నేను చాలా బాగా చేస్తా. అది ఎవరనాలి? దేవాది దేవుడు మనకు చెప్పాలి. మనంతలో మనము చెప్పుకొని నేనే గ్రేట్ నేనే గ్రేట్ అనడానికి ఎక్కడ కూడా వీలు లేదు. ఎందుకు లేదు? ప్రార్థన చేయుటకై ఇద్దరు మనుషులు దేవాలయమునకు వెళ్ళిరి. వారిలో ఒకడు పరిసయ్యుడు, ఒకడు సుంకరి. పరిసయ్యుడు నిలవబడి, దేవా, నేను చోరులను, అన్యాయస్తులను, వ్యభిచారినైనను ఇతర మనుషులైనను ఈ సుంకరి వలనైనను ఉండనందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. ప్రార్థన ఎవరి కోసం చేసుకోవాలి? మనకు మన పిల్లలు, పరిస్థితులు, చుట్టుపక్కల వాళ్ళు ఉన్న గురించి. ఈయన ఏమంటుండు? నేను వాళ్ళ లెక్క లేను, వీళ్ళ లెక్క లేను, వీళ్ళ లెక్క లేను, వాళ్ళ లెక్క. మనల్ని సరిచేస్తుండు దేవాది దేవుడు. ఈ ప్రార్థన ద్వారా మనము ఆయన దేవాలయంలోనికి వెళ్ళినప్పుడు ఆయన కొరకు దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన ఒక కార్యాలు మన జీవితాలలో జరగడానికి దేవాది దేవుడు చేస్తున్న గొప్ప అద్భుతము. హల్లెలూయా. పన్నెండవ వచనం చూద్దాం. వారమునకు రెండు మార్లు ఏం చేస్తాడట? ఉపవాసము చేయుచు నా సంపద అంతటిలో పదవ వంతు చెల్లించుచున్నానని తనలో తాను ప్రార్థించుచుండెను. అయితే సుంకరి దూరంగా నిల్చుండి ఆకాశం వైపు కన్నులెత్తుటకైనను ధైర్యము చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా, పాపినైన నన్ను కరుణింపు, నేను పాపిని, అయ్యో నేను నీ వైపు చూసే అర్హత కూడా నాకు లేదు, నేను భూమి మీద ఉంటున్నాను, ఆకాశం అంటున్నావు, నీ మాటలు ఎక్కువ ఉండాలి, నా మాటలు తక్కువ ఉండాలి, అసలు నేనేం చెయ్యాలి అని ఆకాశం వైపు కన్నులు ఎత్తుటకైనను ధైర్యం చాలక రొమ్ము కొట్టుకొనుచు, దేవా పాపినైనా నన్ను కరుణింపమని పలికెను. అతని కంటే ఇతడు చాలా సబబు మర్యాదస్తుడని దేవుడు నీతిమంతుడని తీర్చుతుండు. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆయన యొక్క జీవితాన్ని నేర్చుకోవడానికి విధేయులయ్యి పరలోకపు వధువులుగా భూమి మీద తయారవ్వడానికి పరలోకపు వారసులం మనం. దేవునికి స్తోత్రం.
పరలోకపు జీవితాన్ని భూమి మీద జీవించడానికి మనము సమస్తము నేర్చుకొని సరిచేయబడాలి కదా. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. తండ్రి యేసయ్యనికి స్తోత్రం. గొప్ప అద్భుత కరుణాశ్చర్య నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తాను. పరమ తండ్రి నీకు స్తోత్రం. ప్రతి బిడ్డని మీరు సిద్ధపరచండి, స్థిరపరచండి, అలంకరించండి నా తండ్రి. నీ దయా సంకల్పం చొప్పున నిలబెట్టండి తండ్రి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.